మలయాళ ప్రేమం చిత్రంతో ప్రేక్షకులను అలరించిన ముద్దుగుమ్మ sai pallavi. ఈమె తెలుగులో ఫిదా చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి సినిమాతోనే sai pallavi తెలుగు ప్రేక్షకులకు విపరీతంగా నచ్చేసింది. అందుకే ఈమెకు వరుసగా మూడు నాలుగు సినిమాల్లో నటించే ఆఫర్లు వచ్చాయి. ప్రస్తుతం ఈమె నాని హీరోగా దిల్రాజు బ్యానర్లో తెరకెక్కుతున్న సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. ఆ సినిమాతో పాటు దిల్రాజు త్వరలో నిర్మించబోతున్న మరో సినిమాలో కూడా sai pallavi నటించేందుకు కమిట్ అయింది. తనకు లైఫ్ ఇచ్చిన దిల్రాజును గాడ్ ఫాదర్ అంటూ సంబోధించి అందరి హృదయాలను గెలుచుకుంది. అలాంటి sai pallavi మూడు సంవత్సరాల క్రితం ఒక మలయాళ నటుడిని అందరి ముందు కొట్టేసింది. వివరాల్లోకి వెళ్తే ఒక సినిమా చిత్రీకరణ సమయంలో ఆ నటుడు సాయి పల్లవిపై అవసరం లేకున్నా కూడా చేతులు వేయడం, ఆమెపై పడిపోవడం, ఆమె దగ్గర కూర్చోవడం చేస్తున్నాడట. వారం రోజులు భరించిన sai pallavi విసిగిపోయి అతడిని లాగిపెట్టి కొట్టిందట. దాంతో అతడు సినిమాలోనే లేకుండా పోయాడు. దర్శకుడు ఆ నటుడి స్థానంలో మరో నటుడిని ఎంపిక చేసి సినిమా పూర్తి చేయడం జరిగింది. అప్పట్లో మలయాళం ఇండస్ట్రీలో ఈ విషయం సంచలనం అయ్యింది. ఒక కొత్తమ్మాయి సీనియర్ నటుడిని కొట్టడం ఏంటి అని అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారట. కొందరు మాత్రం సాయి పల్లవికి మద్దతు పలికారు.